నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటిరెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటిరేట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటిరేట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటిరేట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటిరేట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటిరెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటిరేట్లతో నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటిరేట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి రెట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి కోటి తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వంచేత ఆశీర్వదించబడి కోటిరేట్లతో తిరిగి నన్ను చేరుతున్నందులకు విశ్వానికి మరియు డబ్బుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు